తంబలపల్లి పుణ్యక్షేత్రం మల్లయ్యకొండ గిరి ప్రదక్షిణ 19/8/2024 సోమవారం శ్రావణ పౌర్ణమి సందర్భంగా నిర్వహిస్తూ గిరి ప్రదక్షిణలో భాగంగా శివపురం వైపున్న నేలమల్లేశ్వర స్వామివారి ఆలయంలో పూజారి కృష్ణమూర్తి స్వామి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కళాకారులు, భక్తులు, శ్రీ భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామివారి కళామండలి తంబలపల్లి మల్లయ్యకొండ కార్యవర్గం సభ్యులు, కళాకారులు పాల్గొన్నారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సద్గురుభ్యో నమః. ఓం అపపవిత్రం పవిత్రో వా సర్వావస్థం గతోపి వా యస్మరే పుండరీకాక్షం సభాభ్యంతరశుచిః. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః.
అందుకోసం తీసేస్తాను.
కొంచెం కొంచెం. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యో నమః. ఓం శ్రీ ఉమామహేశ్వరాభ్యో నమః. ఓం శ్రీ వాణీ హిరణ్యగర్భాయ నమః. ఓం శ్రీ శచీపురందరాభ్యో నమః. ఓం శ్రీ ఇంద్ర అష్టదిక్పాలకా దేవతాభ్యో నమః. ఓం శ్రీ ఆదిత్యాది నవగ్రహదేవతాభ్యో నమః. ఓం శ్రీ గ్రామదేవతాభ్యో నమః. ఓం శ్రీ క్షేత్రాధిష్టాన దేవతాభ్యో నమః. ఓం శ్రీ కులదేవతాభ్యో నమః. ఓం శ్రీ అరుంధతీ వశిష్ఠాభ్యో నమః. ఓం శ్రీ మాతా పితృభ్యో నమః. ఓం శ్రీ సర్వేభ్యో మహాజనిభ్యో నమః. ఓం శ్రీ సద్గురుభ్యో నమః. కింద పెట్టేయండి. ఓం కేశవాయ స్వాహ. ఓం కేశవాయ స్వాహ. ఓం కేశవాయ స్వాహ. ఓం కేశవం భవై భక్తిభిరేకవలింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదళోపరివేష్టితలింగం సర్వసమోద్భవకారణలింగం అష్టదరిద్ర వినాశకలింగం తత్ ఓం మంగళం ఓంకార మంగళం ఓ నమ శివాయ మంగళం నా మంగళం నకార మంగళం నాదు బిందు కళాతీత బోధ మంగళం మా మంగళం మకార మంగళం సగుణ నిర్గుణంబుగాని స్వామి మంగళం శ్రీ మంగళం శిఖార మంగళం శివం శాంతమైన పరమ గురుని మంగళం. ఓం సర్వస్వరత దుర్గాణి సర్వభద్రాణి.